దేశంలో మూడో దశ పోలింగ్ ముగిసింది. అనుకున్న స్థాయిలో ఓటింగ్ జరగలేదు. అందులో బీజేపీకి బలమున్న చోట్ల ఓటింగ్ కొంచెం మందగించింది, ఇలాంటి నివేదికలు వస్తున్నాయి. రెండోది, బీజేపీ తను చెప్పుకున్నట్టుగా నాలుగు వందల స్థానాలు మూడు వందల స్థానాలు రావేమో అనే ఒక సందేహాలు, రెండు వందలు దాటవని, లేకపోతే రకరకాల లెక్కలు రాహుల్ గాంధీ చెప్పాడు, కేసీఆర్ చెప్పాడు, ఇతర ప్రతిపక్షాలు చెప్పాయి. మొత్తానికి వాళ్ళు మొదట బయలుదేరిన అంచనా నుంచి కూడా నెమ్మదిగా తగ్గుతూ వస్తున్న పరిస్థితే ఉంది. ఇది ముందు నుంచి అనుకుంటున్నదే. కానీ దీనికి విరుగుడుగా నరేంద్ర మోదీ ప్రధానమంత్రి ఆయన తీసుకున్న మార్గం ఏంటి అంటే, గతంలో అయితే ముస్లింల ఆస్తులు లాక్కుంటారని, లేకపోతే రిజర్వేషన్లు ముస్లింలకు ఉండకూడదని, ఇట్లాంటివి ఆయన, అలాగే భారతదేశం యొక్క ఆయుధ సంపత్తి తగ్గిస్తారని ఏవేవో ఆరోపణలు చేశారు. మొత్తానికి అలాగే రాముడు, రామాలయ రాముడికి వ్యతిరేకమైన వాళ్ళు ఇండియా కూటమిలో వాళ్ళని ఒక ఆరోపణ చేశారు. ఏదో ఒక విధంగా మతపరమైన కోణము, అలాగే దేశం కోణము ఏదో ఒకటి తీసుకొని వచ్చి మిగిలిన వాళ్ళందరూ దేవుడికి వ్యతిరేకం, దేశానికి వ్యతిరేకం అన్నట్టుగా చిత్రించడం ఒక పెద్ద ఎత్తుగడగా, పెద్ద వ్యూహంగా ఆయన భావిస్తున్నారు. అలాగే వీళ్ళంతా పాకిస్తాన్కి అనుకూలమైన వాళ్ళన్న పద్ధతిలో ఏదో మాట్లాడటం ఇవి జరుగుతున్నాయి. వీటి మీద ప్రతిపక్షాలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా కానీ వాళ్ళు బీజేపీ అధ్యక్షుడు నడ్డాకు లేఖ రాసి ఊరుకున్నారు తప్ప మోదీకి వాళ్ళేమీ నోటీస్ ఇవ్వలేదు. నిన్న అయితే మాట్లాడుతూ ప్రధాని రామరాజ్య వర్సెస్ జిహాదీ, ఈ ఎన్నికలు అనేవి రామరాజ్యానికి జిహాదీకి మధ్యలో జరిగేవి అని కూడా అన్నారు. జిహాదీ అంటే తెలుసు కదా, మత యుద్ధాలు అంతకుముందు జరిగినవి పాశ్చాత్య దేశాల్లో ముస్లింలకు క్రైస్తవులకు. ఇవన్నీ అసలు మోదీ ఎందుకు మాట్లాడుతున్నారు? దేశంలో రాజకీయ సమస్యలు, రాజ్యాంగ సమస్యలు ఇట్లాంటివన్నీ పక్కన పెట్టి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అనేది ఒక పెద్ద పెద్ద సవాల్. కానీ ప్రజలకు తెలుసు, ఆయన ముందు నుంచి కూడా సంఘ పరివారం కానీ ఇంకో వాళ్ళు అనుసరించే రాజకీయ పద్ధతులు ఇవన్నీ కూడా తెలుసు. కానీ ఇందులో అంతకంతకు కూడా అటువైపున అటువైపున పోలింగ్ అంతగా ఉత్సాహంగా జరగకపోవడం, స్థానాలు తగ్గుతున్నాయేమనే ఆందోళన, ఇంకోవైపున రాజకీయంగా కొన్ని ఎదురు దెబ్బలు. ఉదాహరణకు కర్ణాటకలో వాళ్ళు జేడీఎస్తో పొత్తు పెట్టుకుంటే ఆ జేడీఎస్కు సంబంధించిన ఆ రేవಣ್ణ ఘోరమైన సెక్స్ స్కాండల్లో చిక్కుకోవడం, అసలే తగ్గుతున్నాయి అక్కడ. అంతకుముందు ఇరవై ఐదు ఉన్నాయి, తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, సహజంగా తగ్గుతాయి కదా. అది కాక ఇట్లాంటి ఘటనలు. సో ఈ నేపథ్యంలో మోదీ అంతకంతకు కూడా కొత్త కొత్త వింత వింత సమస్యలు తీసుకుంటున్నారు. శ్యామ్ పిట్రోడా అనే కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్లో పనిచేశారు, అది కూడా సలహాదారుగా. ఆయన ప్రధానంగా టెక్నాలజీకి సంబంధించిన మనిషి, రా రాజీవ్ గాంధీ హయాంలో. ఇప్పుడు రాహుల్ గాంధీ రాజ్యం కాంగ్రెస్లో నడుస్తూ ఉంది. ఈ శ్యామ్ పిట్రోడా ఎక్కడో వ్యాసం రాస్తూ దేశంలో సంపదలు, ఆర్థిక అసమానతలు చాలా పెరిగిపోతున్నాయి, కాబట్టి కొంచెమన్నా రాజ్యాంగము థర్టీ నైన్ బి అధికరణం చెప్తున్నట్టుగా కొంచెమైనా సంపద పునఃపంపిణీ జరగాలి అంటే మనము పశ్చిమ దేశాలలాగా సంపద పన్ను, వారసత్వ పన్ను అన్నవి మనం వేయాల్సి ఉంటుంది, అవి ఉపయోగపడవచ్చు, వీటిని పరిశీలించాలి అని ఆయన ఎప్పుడో ఎక్కడో వ్యాసం రాశాడు. శ్యామ్ పిట్రోడా కాంగ్రెస్ నాయకుడు కాదు. రెండోది ఆయన ఏమి నిర్ణయాలు చేసే అధికారం లేదు. మూడోది ఆయన చెప్పిన సలహా సూచన భారతదేశానికి తెలియంది కూడా కాదు. మన దేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు కూడా సంపద పన్ను ఉంది, రెండు వేల పదిహేను వరకు కూడా వారసత్వ పన్ను ఉంది. ఇవి ఉన్నవే, ఇవి లేనివి కూడా ఏం కాదు. ఆ పన్నులు ప్రవేశపెడితే మంచిది అని ఆయన ఏదో ఎక్కడో సూచనగా రాస్తే దాన్ని తీసుకొచ్చి అది ఇండియా కూటమికి ఆపాదించి ఆస్తులు లాక్కుంటారు, అవి కూడా ముస్లింలకు ఇస్తారని మోదీ గారు చాలా పెద్ద ప్రచారం చేశారు. దీని మీద ఇంకా ఎంత నిరసన తెలిపితే ఉంది, ప్రధాని మాట్లాడినప్పుడు దానికే వస్తుంది కదా. మరి ఈ పన్ను మనకు ఉండింది కదండి రెండు వేల పదిహేను వరకు, అంటే ఈ మధ్య ఈయన అధికారంలోకి వచ్చే వరకు ఆయన రద్దు చేశారు. నిజంగా వారసత్వ పన్ను అయినా సంపద పన్ను అయినా మామూలు వాళ్ళ మీద పడే అవకాశమే లేదు, ఒక్క శాతం మీద కూడా పడదు. ఉదాహరణకు ఒక వంద కోట్ల డాలర్ల పైన ఉన్న వాళ్ళకి పన్ను వేశారనుకోండి, మిగిలిన ప్రజలకు కలిగే నష్టమేం లేదు. అసలు భారత రాజ్యాంగం చెప్పేదే అది. అసలు దేశంలో ఒక్క శాతం టాప్ కుబేరుల చేతుల్లో నలభై ఏడు శాతం సంపద ఉంది. ఒక శాతం చేతుల్లో నలభై ఏడు శాతం సంపద. ఇంకోవైపున అరవై శాతం మంది ప్రజలను తీసుకుంటే వీళ్ళ చేతుల్లో నాలుగు శాతం సంపద మాత్రమే ఉంది, తొంభై ఆరు శాతం వాళ్ళ దగ్గర లేదు. మరి ఇలాంటి సమయంలో ఈ ఈ అసమానతలు ఇలాగే కొనసాగుతుండాలి. కొంచెం కొంచెంగానైనా పన్నుల రూపంలోనూ చాలా బాగా ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని వేయడము అది సామాజిక న్యాయ సూత్రమే. అది రాజ్యాంగం ఆదేశిక సూత్రాల్లో థర్టీ నైన్ బిలో ఉన్నదే. మరి కానీ మోదీ దాన్ని తికమక, అంటే ఆస్తి తీసుకోవటం, సంపద తీసుకోవటం అంటే ప్రజలు భయపడతారు కాబట్టి ఈ అస్త్రంలో ఆయన ఇంకొకటి తీశారు. ఇప్పుడు ఈరోజు అంతా మనకు కనపడతాయి. ఈ శ్యామ్ పిట్రోడాదే ఇది కూడా. శ్యామ్ పిట్రోడా ఏం నాయకుడు కాదు, అదే నేను చెప్తుంది. ఆయన ఎక్కడో ఇంటర్వ్యూ ఇస్తూ భారతదేశం చాలా విశాలమైన దేశం, వైవిధ్యభరితమైన దేశం, ఇక్కడ ఒక్కొక్క ప్రాంతంలో ప్రజలు ఒక్కొక్క విధంగా ఉంటారు. మీరు కనుక పశ్చిమానికి పోతే అరబ్బులు, ఇరా ఇరానియన్లు ఉన్నట్టుగా ఉంటారు. మీరు ఇంకొక వైపుకు ఈశాన్యము తూర్పు వైపుకు పోతే కొంచెం చైనీయుల్లాగా ఉంటారు. దక్షిణానికి పోతే ఆఫ్రికన్స్ లాగా ఉంటారు, కొంచెం ఆఫ్రికన్లను పోలి ఉంటారు అని ఆయన అన్నాడు. ఇంకా చూడండి, మీరు నల్ల రంగు పోల్చి అవమానిస్తారా? నా దేశ ప్రజలను రంగు పేరుతో అవమానిస్తే నేను ఊరుకోను. మీరు రాష్ట్రపతిని చూడండి, రాష్ట్రపతి నల్లగా ఉంటే ఆమెను అవమానిస్తారా? గిరిజనులను మీరు అవమానిస్తారా అని ప్రధానమంత్రి మాట్లాడతారు. ఇందులో అర్థమేముంది? ఒకవేళ నల్లగా ఉన్నారంటే నల్లగా ఉండడం అవమానించడమా?
ఆఫ్రికన్ లాగా ఉన్నారంటే ఆఫ్రికన్లు మానవులు కదా, నా నెల్సన్ మండేలా మనిషి కదా. ఆఫ్రికన్స్ లాగా ఉంటారంటే నిజంగా ఉంటారా ఉండరా? ఇది కూడా చాలా కీలకమైన ప్రశ్న. ఇది మీరు ఈ రిపోర్ట్ చూడండి, Ethnic composition of Indian population. భారతదేశంలో ప్రజలు అనేక రకాలుగా ఉంటారు, అంత పెద్ద దేశం ఇది. Dravidian type, Indian Aryan type, Mongol మంగ మంగోలాయిడ్ టైప్, మంగోలియన్స్ లాగా, Aryo Dravidian type, Dravido Aryan type, Aryo Dravidian type, the Mongol Dravidian type, Scytho Dravidian type, Turco Iranian type, అంటే Turkey plus Iran, Turco Iranian type. ఇన్ని రకాలుగా ఉంటారండి ఈ దేశ ప్రజలు. దక్షిణ భారతంలో కొంచెం నల్ల నల్లగా ఉంటారు కాబట్టి కృష్ణుడు కూడా నల్లగా ఉండేవాడు. ఎవడు కాదన్నాడండి, నల్లని వాడు పద్మనయనముల వాడు, కృపారసంబుపై చల్లెడు వాడు. ఎవరు పోతన గారే రాశారు కదా, నల్లని వాడు అని రాసినప్పుడు నలుపు తక్కువ అని పోతన ఏమన్నా రాశాడా, లేకపోతే శ్యామ్ పిట్రోడా ఏమన్నా చెప్పాడా? ఒకవేళ ఎప్పుడో ఎక్కడో చెప్పినా దానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సంబంధం ఏమిటి అంటే ఎక్కడి నుంచి ఏవేవో తీసుకొచ్చి అవమానించారు, మనల్ని అవమానించారు, మన దేశాన్ని అవమానించారు, మన జాతిని అవమానించారని ప్రజలను పక్కదోవ పట్టించే ఒక పెద్ద ప్రయత్నం తీవ్ర స్థాయిలో సాగుతుందండి. అలాగే జిహాద్ వర్సెస్ రామరాజ్య, జిహాద్ ఏంటి రామరాజ్యం ఏంటండి, రెండు ఎవరు ఈశ్వరల్లా తేరేనామని గాంధీ పాడినట్టుగా ఎవరికి వాళ్ళు వాళ్ళ దేవుళ్ళను వాళ్ళు పూజించుకుంటారు. కాబట్టి it's a big ఈ నెరేటివ్, దీన్ని రెచ్చగొట్టే ఈ కార్యక్రమం వెనుక ఒక తీవ్రమైన రాజకీయ వ్యూహం ఉంది. అంతకంతకు బలం తగ్గుతుంది, స్థానాలు తగ్గిపోతున్నాయి అయినప్పుడు ఎక్కడెక్కడివో తీస్తున్నారు. అది ఇండియా మేనిఫెస్టో కాదు, కాంగ్రెస్ మేనిఫెస్టో కాదు, లేదా వామపక్షాలు కాదు, ప్రాంతీయ పార్టీలు కాదు. మరి ఎందుకు శ్యామ్ పిట్రోడా రాసిన వ్యాసాలు, ఇంటర్వ్యూలు అన్నీ విధానాల నిర్ణయాల? రెండవది ఆయన చెప్పిన దాంట్లో మటుకు నేను ఇప్పుడు మీకు చూపించినట్టుగా శాస్త్రీయంగా పెద్ద తప్పేముంది? కొంచెం ఆఫ్రికన్లకు దగ్గరగా ఉంటారంటే అసలు ఆఫ్రికన్లను చులకనగా చూడాల్సిన అవసరం ఏముంది? గాంధీజీ ఆఫ్రికాలో ఉన్నప్పుడే కదా స్వాతంత్ర పోరాటము, దుర్మార్గాన్ని ఎదిరించటము, సామ్రాజ్యవాదాన్ని ఇవన్నీ నేర్చుకుంది. కాబట్టి ప్రజలు అది ఏది లాక్కుంటారని చెప్పినా, ఎవరిని ఎవరికి తక్కువ చేసి చూపించినా రెచ్చగొట్టడానికి జరిగే ప్రయత్నాలను చాలా అప్రమత్తంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. దైనందిన సమస్యలు, ధరలు, ఉద్యోగాలు, జీతభత్యాలు, గృహవసతి, ఆరోగ్యం, విద్య, శాంతి భద్రతలు, ఇలాంటి అంశాల మీద దృష్టి పెట్టాలి. దేశ భద్రత మీద, దేశ గౌరవం మీద దృష్టి పెట్టాలి. కానీ ఏదో ఒక పేరుతో కులాన్నో మతాన్నో రంగునో తీసుకొచ్చేటటువంటి, చిచ్చు పెట్టేటటువంటి వ్యూహాలను తిరస్కరించాలి. భారత ప్రజలు చాలా చైతన్యవంతులు. చాలా ఎన్నికల్లో వాళ్ళు చాలా అర్థవంతమైన తీర్పులు ఇచ్చారు కాబట్టే చాలా దేశాల కంటే పెద్దదైన ఈ దేశం ప్రశాంతంగా, ప్రజాస్వామికంగా మనం ఇంకా కాపాడుకోగలుగుతున్నాం. ఈ ఎన్నికల్లో ఇలాంటి ప్రత్యేక ప్రయత్నాలను తిరస్కరించి మనం ముందుకు పోవాలి. యా.